KBR news కి స్వాగతం.
Human Rights Council for India సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ శ్రీ చెన్నుపాటి శ్రీకాంత్ జన్మదినం సందర్భంగా విజయనగరం జిల్లా ప్రెసిడెంట్ పివి రమణ ఆధ్వర్యంలో ఈ రోజు విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి కుసుమ హరనాథ్ ఓల్డేజ్ హోంలో వృద్ధులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో మేము చేయాలని సదా ఆ దేవుణ్ణి కోరుకుంటూ మరి యొక్క చెన్నుపాటి శ్రీకాంత్కి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా ప్రెసిడెంట్ మరియు విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల సమన్వయకర్త మరియు G Bhaskar Rao vice president, B Kishore secretary, Vijay joint secretary తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు Bhogavilli Venkataramana, Human Rights Council for India Vizianagaram జిల్లా ప్రెసిడెంట్ కమ్ విజయనగరం శ్రీకాకుళం జిల్లాల ఇన్ఛార్జిని. ఈరోజు మన వ్యవస్థాపకులు Human Rights Council for India స్థాపించిన డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ మన విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి కుసుమ హర్నాథ్ ఓల్డేజ్ హోమ్ వారికి అల్పాహారం ఇవ్వడం జరిగింది. అలాగే మా చైర్మన్ గారు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని తెలియజేసుకుంటూ Vizianagaram human rights body members అండి. నమస్తే.